మీ అసలు బిల్డింగ్ కట్టినట్టే తెలియదు ఏం మార్చడం అంటే కడతారా ఫ్లెక్సీలు కడతారా మీ ఏడీకి అసలు ఏం జరుగుతుందో ఇక్కడ ఏం తెలియదు కాదు ఎరువుల గురించి అడిగితే తెలియదు మీ ఏడీకి అనగా బిల్డింగ్ కట్టినట్టే తెలియదు అంటున్నారు ఇప్పుడు అంటే మీ బాధ్యత లేదా పంచాయతీకి కట్టారు పేరు పరిపించిన బాధ్యత మీకుంది కదా ఎంతకాలం జరుగుతుంది డియో గారు ఎంతకాలం ఇది సంవత్సరాలు సంవత్సరాలు నడిపిస్తారు మీరు సిక్స్ మంత్స్ అయింది ఇప్పటికే ఇంకా ఎంతకాలం నడిపిస్తారు ఇది ఈ కాకం బుల్ స్టోరీస్ ఎంతకాలం అంటాం మీ దగ్గర నుంచి మేము మార్పించుకోండి మార్పించుకుంటారు వ్యవసాయ శాఖ అధికారులు తీవ్ర అలసత్వం వహిస్తూ ఉన్నారు ఏడు మాసాల క్రితం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలందరి ఆకాంక్షల మేరకు కూటం ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నారో వాటిని రైతు సేవా కేంద్రాల కింద ప్రభుత్వం మార్పు చేయడం జరిగింది ఇంతవరకు మెజారిటీ చోట్ల రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలకు అధికారులు మార్పు చేయకపోవడం దురదృష్టకరం ఇటీవల కాలంలో దాదాపుగా ఇరవై రోజుల క్రితం జిల్లా ప్రజా పరిషత్ సమావేశం జరగడం ఆ సమావేశంలో ఆ విషయాన్ని నేను ప్రస్తావించడం కూడా జరిగింది రైతు భరోసా కేంద్రాన్ని రైతు సేవా కేంద్రాలుగా ఇంతవరకు మార్పు చేయలేదు అధికారులు ఆ రోజు అసంబద్ధమైన సమాధానాలు ఇవ్వడం జరిగింది పంచాయతీరాజ్ శాఖకి అప్పగించడం జరిగింది మాకు సంబంధం లేదని వ్యవసాయ శాఖ అధికారులు పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఏం చేస్తున్నారో వారికి అర్థం కాదు ఈ రెండు శాఖల మధ్యనే సమన్వయం ఉందో లేదో తెలీదు అసలు అధికారులు ఏ విధంగా మాట్లాడుతున్నారో తెలియదు ఇంతవరకు వీటిని ఎందుకు మార్చలేదు అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా ఆ తదుపరి నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత నేను కొమరపాలెంలో రైతు భరోసా కేంద్రం కింద ఉండడం చూసి డిస్టిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ని నేను మాట్లాడటం జరిగింది మాట్లాడితే ఇమీడియట్గా అన్ని మార్పు చేయిస్తున్నామన్నా ఈరోజు ఇక్కడ కొత్త బిల్డింగ్ నిర్మాణం చేసి దానికి రైతు సేవా కేంద్రం ఒక ఫ్లెక్సీ పెట్టడం అనేది చాలా దురదృష్టకరమైన వ్యవహారం అంటే ప్రభుత్వం మారిందనేది అధికారులు గుర్తించలేదా ఇంకా జగన్మోహన్ రెడ్డి వ్యామోహంలోనే అధికారులు ఉన్నారో నాకు అర్థం కాని పరిస్థితి ఏర్పడింది ఇది తీవ్రంగా పరిగణించడం జరుగుద్ది సాక్షాత్ ఇది ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుద్ది దీనికి పక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్ ఎవరు ఉన్నారో వారికి ఏ విధమైన బాధ్యత ఉండదు ఎరువుల సమస్య ఉంది అంటే వారంతా చక్కగా ఉందని చెప్తారు ఏ సొసైటీకి ఎన్ని ఎంత ఎరువు కేటాయించారు చెప్పండి అంటే వారి దగ్గర సమాచారం ఉండదు ఈరోజు కూడా అసలు ఇక్కడ బిల్డింగ్ కట్టినట్టే నాకు తెలియదు అంటున్నారు అగ్రికల్చర్ అంటే ఏ విధంగా అధికారులు వ్యవహార శైలి ఉందో అర్థం కాని పరిస్థితి దీనిపైన నేను తక్షణమే ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారి దృష్టికే తీసుకెళ్తాను వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టి తీసుకెళ్తాను చాలా తీవ్రం ఏడు మాసాలైన అధికారికంగా జగన్మోహన్ రెడ్డి వ్యామోహంలో ఉండడం అనేది తీవ్రమైన అంశంగా నేను పరిగణిస్తూ ఉన్నాను